అందరికీ నమస్కారం. ఆసనాలతో అందరికీ ఆరోగ్యం. యోగాసనాలు శారీరక ఆరోగ్యానికి ఒక శాసనాలుగా ఉపయోగపడుతూ ఉంటాయి. ఆసనాలు వేయడం అంటే మన శరీరానికి శిక్షణ ఇవ్వడమే. ఏ విధమైనటువంటి శిక్షణ? వయసు పెరిగే కొద్దీ సాధారణంగా అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు వచ్చేటప్పటికల్లా శరీరం తూలిపోవడం, అదేవిధంగా నర్వస్ సిస్టమ్, మజిల్ స్ట్రెంగ్థనింగ్ పడిపోవడం, బ్రెయిన్ అంతా కూడా కొద్దిగా memory కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. యోగాసనాలు చేయడం ద్వారా బ్రెయిన్ పైన, నర్వస్ సిస్టమ్ పైన, బ్లడ్ సర్క్యులేషన్ పైన, అన్ని మజిల్స్ పైన పూర్తి ప్రభావాన్ని కలుగజేస్తూ ఉంటాయి. కాబట్టి డెబ్బై ఎనభై సంవత్సరంలో కూడా శరీరం ఒక నలభై యాభై సంవత్సరాల్లాగా పని చేయాలంటే దానికి తగినటువంటి శిక్షణ ఇచ్చేటటువంటివే యోగాసనాలు. వివిధమైన ఆంతరాంగికమైనటువంటి అంగాల్ని చైతన్యవంతంగా తయారు చేయడానికి, ఆరోగ్యవంతంగా పని చేయించడానికి ఈ ఆసనాలు ఎంతగానో ప్రభావం కలుగజేస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం బకాసనం. ఇది కొద్దిగా బ్యాలెన్సింగ్ కష్టతరమైనటువంటి ఆసనమే. అధిక బరువులు ఉన్నటువంటి వాళ్ళు, మణికట్టు చాలా వీక్గా ఉన్నటువంటి వాళ్ళు ఇది చేయకూడదు. నిపుణుల యొక్క సమక్షంలోనే చేయాల్సి ఉంటుంది. ఈ ఆసనం చేయడం ద్వారా మణికట్టు యొక్క బలం పైన, అదేవిధంగా షోల్డర్స్ బలం పెంచడానికి, బ్యాలెన్సింగ్ పెంచడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. బకము అంటే కొంగ. ఈ ఆసనం యొక్క చివర భాగం క్రోన్ పోస్టర్లో ఉంటుంది, ఒక కొంగ మాదిరిగా ఉంటుంది. దీన్నే బకాసనము అంటారు. సో దీన్ని కంప్లీట్ బ్యాలెన్సింగ్ సంబంధించింది, మైండ్ బాడీ బ్యాలెన్సింగ్ సంబంధించింది. ఇప్పుడు ఆ ఆసనం ఏ విధంగా చేయాలో చేసి చూద్దాం. ఇప్పుడు మనం చేయబోతున్నాం బకాసనం. ఈ బకాసనంలో రెండు కాళ్ళు కాస్త వెడంగలుగా ఉంచుకొని, రెండు చేతులు అరచేతులు నేల మీద ఆనించి, రెండు చేతులు మోకాళ్ళ మీద, మోచేతుల మీద రెండు చా కాళ్ళు మోకాళ్ళు ఉంచి, రెండు చేతుల మీద బ్యాలెన్స్ చేసుకుంటూ ఇప్పుడు నిదానంగా కాళ్ళ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రైట్ చేయాలి. చూసారు కదండి, ఈ ఆసనం చేయడం ద్వారా ఫస్ట్ బాడీ అంతా మైండ్ కంట్రోల్లో ఉండాలి. మైండ్ బ్యాలెన్సింగ్ బాగా పెరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మణికట్టు యొక్క బలం బాగా పెరుగుతుంది. మోచేతుల యొక్క బలాన్ని బాగా పెంచుతూ ఉంటుంది. భుజాల యొక్క స్ట్రెంగ్థనింగ్ని బాగా పెంచుతూ ఉంటుంది. బాడీ బ్యాలెన్సింగ్గా ఉంటుంది, మైండ్ బ్యాలెన్సింగ్గా ఉంటుంది. దీని నుంచి కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, మెమరీ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది, బాడీ చైతన్యవంతంగా ఉంటుంది. బాడీ యొక్క అన్ని కండరాలు కూడా మైండ్ యొక్క ఆధీనంలో కంప్లీట్ బ్యాలెన్స్ అయి ఉంటాయి. కాబట్టి ఇది నిదానంగా నిదానంగా నిపుణుల యొక్క సమక్షంలో చేయవలసి ఉంటుంది. చూశారు కదండి, ఇలాంటి అన్ని ఆసనాలు చేస్తూ ఆరోగ్యాన్ని ఆదా చేసుకొని అందరూ ఆరోగ్య ప్రపంచంలో హాయిగా జీవించాలని కోరుకుంటున్నాను. నమస్కారం.